ఘనమైన దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. మీ అందరికీ వందనాలండి. ఈ ఉదయకాల బైబిల్ ధ్యానమును ప్రార్థన ద్వారా ప్రారంభించుకుందాం. దయతో అందరూ తలలు ఉంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. సర్వసృష్టికి ఆది సంభూతుడివై సర్వలోకమును ఏలుతున్న మా ప్రియ కన్న తండ్రి, మీ ఘనమైన అమోఘమైన శ్రేష్టమైన నామమునకు వేలాది కృతజ్ఞతలు. మీరిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. విదేశీ స్వదేశీలను దీవించి ఆశీర్వదించండి. ఈ ఉదయకాల బైబిల్ ధ్యానం ద్వారా ఎంతమంది అయితే నీ సన్నిధిలోకి వచ్చి కూర్చున్నారో, ఎంతమంది అయితే లైవ్ను చూస్తున్నారో వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి దీవెన ఆశీర్వాదములు మెండుగా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మరి ఈ ఉదయం కొన్ని మాటలు మీ గ్రంథము ద్వారా తెలుసుకుంటుండగా సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, మరొకసారి మీతో కలిసి కొన్ని మాటలు పంచుకోవడానికి దేవుడు ఈ గొప్ప సమయాన్ని అనుగ్రహింపచేసినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తున్నాం. ప్రతిదినం కూడా ఏదో ఒక మాట ద్వారా, ఏదో ఒక సంగతి ద్వారా కొన్ని విషయాలు మనం నేర్చుకోవడం, బలపడడం జరుగుతుంది. ఈరోజు కూడా ఈ ఉదయకాల బైబిల్ ధ్యానం ద్వారా మరొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకునే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈరోజు మనం గుర్తు చేసుకోబోతున్న విషయం ఏమిటి అని అంటే, చాలామంది మరి వారి యొక్క లక్షణాల్లో కొన్ని లక్షణాలు కలిగి ఉండరు అని చెప్పడానికి మనం బైబిల్ నుంచి చూడొచ్చు. నిదానించి మాట్లాడకుండా, నిదానించకుండా మాట్లాడేవారు చాలామంది ఉన్నారు. మాట సంగతి తెలియకుండానే మాట్లాడేవారు చాలామంది ఉన్నారు. త్వరగా కోపపడేవారు కూడా చాలామంది ఉన్నారు. ఇలాగున కోపపడడంలో కొంతమంది ఉంటే, మాట్లాడేటప్పుడు నిదానించి మాట్లాడకుండా తొందరపడి మాట్లాడుతూ ఉంటారు. అలాగే మరి వినవలసినటువంటి దాన్ని ఎలా వినాలి, వేగిరపాటు అనేటువంటిది కలిగి ఉండాలని బైబిల్ చెప్తుంటే దానికి కూడా ప్రాముఖ్యతనివ్వరు. వీటన్నిటి మీద భక్తుడైనటువంటి యాకోబు గారు చెప్పినటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయబోతున్నాం. యాకోబు గారి మాటల్లో ఏమున్నాయో, యాకోబు గారు ఏదైతే చెప్పారో ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేయబోతున్నాం. యాకోబు పత్రిక 1వ అధ్యాయము, యాకోబు పత్రిక 1వ అధ్యాయము 19వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 19వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే ఈ మాట మనకి తెలియజేయబడుతూ ఉంది. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు అంటున్నాడు. ఒక సంగతి మీకు తెలుసు అని ప్రస్తావించాడు యాకోబు గారు. ఏమిటి అంటే ఆ మాట, గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును. అంటే వినడానికి ప్రతి వ్యక్తి ఎలాంటి వాడై ఉండాలంటే వినడానికి వేగిరపాటు కలిగిన వాడై ఉండాలి. వినడం అనేటువంటిది చాలా గొప్ప ప్రక్రియ. వినడం ద్వారా ఎన్నో విషయాలు మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. చాలామందికి తొందరపాటు వలన, వినే ఓపిక లేకపోవడం వలన కొన్ని సంగతులు వారు వినలేరు, నేర్చుకోలేరు. కానీ మరి దేవుని వాక్యం బోధిస్తున్న సత్యం, ప్రతి మనుషుడు వినడానికి వేగిరపాటు కలిగిన వాడై ఉండాలి అనే సంగతిని బైబిల్ బోధిస్తుంది. అంటే ఎప్పుడైతే వినడానికి మనం వేగిరపాటు కలిగి ఉంటామో, వినడానికి మన సమయాన్ని ఇస్తామో, అప్పుడు మనం ఏమవుతుందంటే చాలా విషయాలు, అమోఘమైన విషయాలు నేర్చుకోవడానికి, మనం ఆత్మీయంగా బలపడడానికి అవకాశం దొరుకుతుందనే సంగతి మనం తెలుసుకుంటూ ఉన్నాం. కనుక బైబిల్లో యాకోబు గారు చెప్పినటువంటి మాటను బట్టి, నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగురుపడువాడై ఉండాలి అని చెప్తున్నాడు. అంటే వినడానికి వేగురుపాటు అనేటువంటిది ప్రతి క్రైస్తవునికి అవసరం. రెండవది, మాటలాడుటకు నిదానించువాడును అంటున్నాడు. అంటే మాట్లాడేటప్పుడు నిదానించి మాట్లాడాలి. ఏది నోటికి వస్తే దాన్ని మాట్లాడకూడదు, ఆలోచన లేకుండా మాట్లాడకూడదు. ఇందాకేమో వినడానికి ఆతృత పడినటువంటి వాడు అనేక సంగతులు నేర్చుకోగలడు. వినడానికి ఆతృత పడేవాడు అనేక విషయాలను నేర్చుకోగలడు, వాటిని మరి తన దగ్గరికి కూర్చుకోగలడని కూడా సంగతి తెలుసుకోవచ్చు మనం. అంటే నేర్చుకోవడం, కూర్చుకోవడం అనే పదాన్ని మనం చూస్తే, ఎప్పుడైనా మనం కొన్ని సంగతులు నేర్చుకున్నప్పుడు అవి అనుభవంగా మన జీవితాల్లో ఉండిపోతూ ఉంటాయి, ముద్రించబడుతూ ఉంటాయి. అలాగే వినటానికి వేగిరపాటు కలిగిన వాడు గొప్పవాడని బైబిల్ బోధించింది. మాట్లాడడానికి నిదానించేవాడు అంటే ఏ మాట అయినా మాట్లాడేటప్పుడు నిదానించి మాట్లాడాలి, అంతేగాని తొందరపాటు కలిగిన వాడిగా ఉండకూడదు. నిదానించినప్పుడు ఏమవుతుందంటే అనేక విషయాలు మనం మాట్లాడేటప్పుడు మాట్లాడొచ్చా, మాట్లాడకూడదా, ఇది మాట్లాడితే దీనివల్ల నష్టమేంటి అనే సంగతి మనం తెలుసుకోగలం. అలాగే మూడవది ఇందులో ప్రస్తావిస్తూ ఏమన్నాడంటే కోపించుటకు నిదానించువాడినై ఉండాలి అన్నాడు. అంటే కోపము కూడా తన ఆధీనంలో లేదు, మనిషి ఆధీనంలో. కనుక కోపపడ్డానికి కూడా ఒక రీజన్ ఉంది. అందుకే సరి అయిన సందర్భం కాకుండా మనం తప్పు చేసి కొన్నిసార్లు కోపగించుకోకూడదు. ప్రతి విషయానికి కోపపడేవారమై ఉండకూడదు. అలాగ కోపపడే అధికారాలు మనకు లేవు. కానీ మనం ఏం చేస్తామంటే తొందరగా మనిషికి కొనకుండా వచ్చేది, సులువుగా వచ్చేది ఏదంటే కోపమే కదండి. అందువలన తొందరగా కోపడిపోవడం, సులువుగా కోపడిపోయి మరి ఇతరుల దగ్గర మన యొక్క ఆ గుణాన్ని, కోపం అనే ఆ గుణాన్ని చూపించడం జరుగుతూ ఉంటుంది. కనుక బైబిల్ మనకేం బోధిస్తుందంటే వినడానికి వేగురుపాటు కలిగిన వాడు గొప్పవాడు, మాట్లాడడానికి నిదానించువాడు గొప్పవాడు, మూడవది కోపించుటకు నిదానించువాడై ఉండాలి అనే సంగతిని బైబిల్ మనకు బోధించింది. అందుకే ప్రతి ఒక్క వ్యక్తి తన జీవితంలో ఈ పనులు చేసేటప్పుడు తొందరపాటు కలిగి చేయకూడదు అనే సంగతి మనం చూస్తున్నాం. ఎఫెసీ పత్రికలో పౌలు మాట్లాడుతూ 4వ అధ్యాయం 26వ వచనంలో ఈ మాటను చాలా స్పష్టంగా ఆయన తెలియజేశాడు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 26వ వచనం, మరొకసారి చెప్తున్నాను రిఫరెన్సు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చూస్తే, కోపపడుడి కానీ పాపము చేయకుడి అన్నాడు. అంటే కోపాన్ని గురించినటువంటి ప్రస్తావన ఇక్కడ మాట్లాడినట్లుగా మనం పౌలు గారి మాటల్లో చూస్తున్నాం. చాలామందికి కోపం రావడం సహజం, కానీ ఆ కోపం ఎక్కడికి దారి తీయకూడదంటే పాపమునకు దారి తీయకూడదు. అది పాపము చేసేదిగా మారకూడదు. అందుకే కోపపడుడి కానీ పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు అన్నాడు. అంటే సూర్య అస్తమయానికి మీలో ఉన్న కోపం పోవాలని, సూర్యాస్తమయానికే మీలో ఉన్నటువంటి ఆ ఆవేశం లేక ఆ అనాలోచన మీలోంచి పోవాలి అనేటువంటి సంగతిని మరి పౌలు గారి మాటల్లో మనం చూస్తున్నాం. అంటే ఈరోజు కోపానికి వెంటనే కనపడేది ఏంటంటే పాపం కనపడుతుంది. అలా పాపం కనపడకూడదు. సూర్య అస్తమయానికి మన కోపం అంతా కూడా పోవాలి అనే సంగతిని బైబిల్ మనకి బోధిస్తుంది. సామెతల గ్రంథంలో ఒక అద్భుతమైన మాట చెప్పాడు జ్ఞానైన సొలొమోను గారు. 16 అధ్యాయము 32వ వచనాన్ని మనం చూస్తే, సామెతల గ్రంథం 16 అధ్యాయము 32వ వచనం చూస్తే, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు అన్నాడు. పరాక్రమశాలి కంటే అంటే బలవంతుడైనటువంటి వ్యక్తి కంటే దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు. అంటే దీర్ఘశాంతాన్ని మనం కలిగిన వారమై ఉండాలి. పరాక్రమాన్ని కలిగి ఉండడం గొప్ప కాదు. పరాక్రమశాలి బలవంతుడైనటువంటి వ్యక్తి కంటే దీర్ఘశాంతం గలవాడు శ్రేష్ఠుడు. పట్టణమును పట్టుకుని వాని కంటే తన మనసును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడు. పట్టణాన్ని పట్టుకోవడం గొప్ప కాదు, కానీ దానికంటే తన మనసును ఆధీనంలో ఉంచుకోవడం గొప్ప సంగతి అంటున్నాడు సామెతల గ్రంథకర్త అయిన జ్ఞాని అయిన సొలొమోను గారు. ఎందుకంటే మనసు మన ఆధీనంలో ఉన్నప్పుడు మనం సరైన రీతిలో ప్రవర్తిస్తాం. దీర్ఘశాంతం కలిగినప్పుడు ఏదైనా మాట్లాడడానికి కానీ కోపడ్డానికి కానీ ఆలోచిస్తాం. దీర్ఘశాంతం ద్వారా మనకు వచ్చేటువంటి ఉపయోగం ఏంటంటే మన కోపతాపాలు చూపించలేము, మన ఉద్రేకాలు చూపించలేము, మన ఆవేశాన్ని చూపించలేము. మరి దేవునికి ప్రాముఖ్యత ఇచ్చేవారుగా ఉండగలమనే సంగతి మనకు అర్థమవుతుంది. అందువలన సామెతల గ్రంథకర్త చెప్పినట్లుగా సామెతల గ్రంథం 16:32 ప్రకారం ఈ విషయాన్ని మనం చూస్తున్నాం. అలాగే 14 అధ్యాయం సామెతల గ్రంథంలో 29వ వచనాన్ని కూడా చూస్తే మరొక విషయం అక్కడ అర్థమవుతుంది మనకి. దీర్ఘశాంతం గలవాడు మహావివేకి అని.
అంటే దీర్ఘశాంతం వివేకాన్ని మనిషికి ఇస్తూ ఉంటుంది. వివేకవంతుడు దీర్ఘశాంతం గలవాడై ఉంటాడు. ముంగోపి ఏం చేస్తాడంటే మూఢత్వమును బహుమానంగా పొందును అంటున్నాడు. అంటే మూఢత్వాన్నే బహుమానంగా పొందుతాడు ఎక్కువ కోపం కలిగిన వాడు, ముందుగా కోప్పడేవాడు. కానీ దీర్ఘశాంతం గలవాడు మహావివేకి. వివేకం గలవాడు ఎవరంటే దీర్ఘశాంతం గలవాడు అనే సంగతి మనకి అక్కడ అర్థమవుతుంది. అలాగే సామెతల గ్రంథంలోనే 18వ అధ్యాయము 13వ వచనాన్ని కూడా మనం ప్రస్తావించుకుంటే, 18వ అధ్యాయము 13వ వచనం, సామెతల గ్రంథం అండి, 18వ అధ్యాయం 13వ వచనంలో, సంగతి వినకముందు ప్రత్యుత్తరం ఇచ్చేవాడు తన మూఢతను బయలుపరిచి సిగ్గునందును అన్నాడు. అంటే సంగతి ఏదో తెలియకుండా మాట్లాడేటం, ఇందాకనంగాన మాట్లాడేటకు నిదానించేవాడు అన్నారు కదా. మాట్లాడడానికి నిదానించడం అంటే సంగతి తెలియకుండా మాట్లాడకూడదు. మనం సంగతి గ్రహించి మాట్లాడామనుకో అప్పుడు మనం సందర్భానుసారంగా ప్రవర్తిస్తున్నామని అర్థం. సంగతి తెలియకుండా మాట్లాడేవాడు ఏం చేస్తున్నాడంటే తన మూఢతను బయలుపరుస్తూ ఉన్నాడు, మూఢత్వాన్ని వెల్లడి చేస్తున్నాడు. మూఢత్వాన్ని వెల్లడి చేయడం అనేటువంటిది అది చాలా మరి అవివేకానికి దారితీసేటువంటి ప్రక్రియ. అందుకే ఎప్పుడైనా సంగతి తెలియకుండా మాట్లాడితే మూఢుడిగా మిగిలిపోతాడు అనే సంగతి మనకు అర్థమవుతూ ఉంది. మనం ఇందాక ఒక మాటను చెప్పుకున్నాం, వినడానికి వేగిరపాటు కలిగినటువంటి వాడు అని. కనుక వినడానికి వేగిరపాటు కలిగి ఉన్నప్పుడు ఆ సత్యాన్ని గ్రహించేటువంటి విధానం కూడా మనకు అక్కడ ఉంటుంది. దాని గురించి ఒక రిఫరెన్స్ మనం చూస్తే అపోస్తుల కార్యములో 13వ అధ్యాయం 48వ వచనంలో, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 48వ వచనంలో, అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరిచిరి. అక్కడ అన్యజనులు దేవుని వాక్యాన్ని వినటం జరిగింది. మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారు అందరూ విశ్వసించారు. దేనివల్ల జరిగింది ఇది అని అంటే వినడం వల్ల. అందుకే వినుటకు వేగిరపడువారును అనే మాట మనం చూస్తాం. వినడం వలన ఉపయోగం కలిగింది ఇక్కడ కొంతమంది అన్యజనులకు. వాళ్ళు ఏం చేశారని అంటే దేవుని వాక్యమును మహిమపరిచారు. అలాగే నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారై, అంటే పరలోకం పొందడానికి నిర్ణయింపబడిన వారై వారు ఏం చేశారంటే విశ్వసించారు అనే మాటను మనం చూస్తాం. ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క వాక్యం ఏం బోధిస్తుంది మనకి అని అంటే, మనిషి వినడానికి వేగిరపాటు కలిగి ఉండడం వల్ల లాభం పొందుతున్నాడు అనేది అపోస్తుల కార్యంలో చూస్తాం.
కోప్పడడం వలన పాపం చేస్తున్నాడు. అందుకే ఆలోచించి మరి నిర్ణయం తీసుకున్నట్లుగా ప్రతి విషయానికి తొందరగా రియాక్ట్ అయిపోయి కోప్పడేవాడుగా ఉండకూడదు అనే సంగతి కూడా మనకు అర్థమవుతుంది. అలాగే మాట్లాడడానికి నిదానించేవాడు. ఇప్పుడే చెప్పాడు కదా జ్ఞానైన సొలొమోను గారు, సంగతి వినకుండా ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి వాడు అని. అంటే సంగతి వినకుండా ప్రత్యుత్తరం ఇవ్వడం వలన సిగ్గుపడతాడు. ఎందుకంటే సంగతి బయటపడేటప్పటికి ఎందుకు అనవసరంగా ఈ విషయంలో నేను ఇన్వాల్వ్ అయ్యాను అని బాధపడుతూ ఉంటాడు. కనుక ఈ విషయం మనకు అర్థమవుతుంది. అందుకే దేవుని వాక్యం ఒకటే బోధించింది, నోటికి కళ్ళెం పెట్టుకోవాలి అని. నోటికి కళ్ళెం పెట్టుకోవడం వలన మన భక్తి బాగుంటుంది, మన జీవితం బాగుంటుందని. యాకోబు పత్రికలో 1వ అధ్యాయము 26వ వచనంలో, యాకోబు పత్రిక 1వ అధ్యాయం 26వ వచనంలో, ఎవడైనాను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడినని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే అంటున్నాడు. నోటికి కళ్ళెం పెట్టుకోకుండా, యాకోబు పత్రిక 1వ అధ్యాయం 26వ వచనంలో నోటికి కళ్ళెం పెట్టుకోకుండా తన హృదయమును మోసపరుచుకొనుచు, హృదయం ఏమో పక్కన మోసపరచబడుతుంది, నోటికి కళ్ళెం లేదు, ఏది పడితే అది మాట్లాడేస్తున్నాడు, సంగతి తెలియకుండా మాట్లాడేస్తున్నాడు, విషయం తెలియకుండా మాట్లాడేస్తున్నాడు, తొందరపడిపోయి కోపడిపోతున్నాడు. ఇలాంటి వాడు భక్తి గలవాడు అనుకుంటాడు కానీ, లేక ఇలాంటి స్త్రీ భక్తి గలదానను అని అనుకుంటుంది కానీ తనలో భక్తి లేదని, అలాగే ఈ విశ్వాసంలో కూడా భక్తి లేదనే సంగతి మనకు అర్థమవుతుంది. అందుకనే స్త్రీకి పురుషులకు భక్తి ఉండాలంటే నోరు అదుపులో ఉండాలి. నోరు అదుపులో ఉన్నప్పుడు ఎవరైనా తమ భక్తిని కాపాడుకోగలరు. భక్తులు అంటే భక్తి గలవారు తమ భక్తిని ఎప్పుడు కాపాడుకుంటారంటే తమ నోటిని ఆధీనంలో ఉంచుకున్నప్పుడు, అప్పుడు వారికి అది ఉపయోగకరంగా ఉంటుంది. అందుకనే సామెతల గ్రంథకర్త ఈజీగా చెప్పాడు 13వ అధ్యాయం 3వ వచనంలో. సామెతల గ్రంథకర్త మాట్లాడుతూ జ్ఞానైన సొలొమోను గారు సామెతల గ్రంథం 13వ అధ్యాయం 3వ వచనంలో, తన నోరు కాచుకొనివాడు తన్ను కాపాడుకొను, ఊరు కొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకుని. నోరుని ఎవరైతే కాపాడుకుంటున్నారో ఆ వ్యక్తి తనను తాను కాపాడుకుంటాడు. ఎందుకంటే నోరు ఆధీనంలో ఉంది కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడట్లేదు కదా, తనకు అది సేఫ్ జోన్ అనమాట. రెండవది, ఊరకే ఊరుకొనుకోకుండా మాట్లాడుతున్నాడు చూసాడా, ఆ వ్యక్తి తనకు తాను నాశనం తెచ్చుకుంటాడు. సంగతి విన్న ప్రతి ఒక్కరు తిడతారు. చాలాసార్లు చూడండి, చాలామంది మాట్లాడే మాటల వలన వారికి రివర్స్లో మరి అభియోగాలు వస్తూ ఉంటాయి. వారి మాటల వల్లనే, వారి పనుల వల్లనే, వారి జీవిత విధానం వల్లనే వారికి ఆ నష్టం కలుగుతుంది అనే సంగతి మనం తెలుసుకుంటూ ఉన్నాం.
అందువలన నోరు అనేటువంటిది ఆధీనంలో ఉండాలి, కోపం అనేది ఆధీనంలో ఉండాలి. వినడానికి ఎప్పుడు కూడా వేగిరపాటు కలిగిన వారై ఉండాలి. వినడానికి వేగిరపాటు కలిగి ఉండి, కోప్పడ్డానికి నిదానించే వారై ఉండి, మాట్లాడడానికి నిదానించే వారై ఉన్నప్పుడు మంచి ఫలితాలు మనం అనుభవిస్తాం. నోటిని ఆధీనంలో ఉంచుకోవాలండి. అలాగే మాట్లాడేటప్పుడు సంగతి తెలియకుండా కానీ ఏది పడితే అది కానీ మనం మాట్లాడకూడదు. ఫస్ట్ విషయం ఏం చెప్పాడంటే, వినడానికి మనం వేగిరిపాటు కలిగిన వారమై ఉండాలి. అలాంటి వారుగా ఉండడానికి మీరు నేను మనం అందరం పనిచేయాలని మనవి చేస్తూ ఏకీభవిస్తే ప్రార్థన చేద్దాం. ఏకీభవిస్తే ప్రార్థన చేద్దాం. పరమందు ఆసీనుడైన మా ప్రియ కన్న తండ్రి, మీ ఘనమైన అమోఘమైన శ్రేష్టమైన నామమునకు వేలాది కృతజ్ఞతలు. ఈ సమయంలో కొన్ని మాటలు మేము తెలుసుకున్నాం. అందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. విదేశీ స్వదేశీలను జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి ఆరోగ్యం, బలమును, శక్తిని మీరు దయచేయండి. ముఖ్యంగా మరి లిఖితాకి ఇచ్చిన బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని, ఆ చంటి బిడ్డ వెంటిలేటర్ సంబంధించినటువంటి విధానంలో ఆయన బాక్స్లో ఉన్నాడు. ఆ బాబుకి మంచి ఆరోగ్యమును దయచేయండి తండ్రి. ఆ బాబుకి కావలసినటువంటి మంచి ఆరోగ్యం ఇచ్చి, వెచ్చదనం ఇచ్చి, వెయిట్ పెరిగేటట్లుగా సహాయం చేయండి. తల్లికి కూడా మంచి ఆరోగ్యం ఇవ్వండి. అలాగే సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి ఉన్నతంగా నడిపించి వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని ప్రతి ఒక్కరికి ప్రసాదించమని, మా జీవితాల్లో ఏం కావాలో ప్రతి విధమైన దీవెన దయచేయమని, నరసరావుపేట సంఘాన్ని, హైదరాబాద్లో ఉన్నటువంటి స్థానిక సంఘాన్ని, రామచంద్రపురం పదంవారి వీధిలో ఉన్నటువంటి స్థానిక సంఘాన్ని, ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి అందరికీ మంచి ఆరోగ్య బలాలు ఇమ్మని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, ఆయా స్థలాల్లో ఉన్నటువంటి అందరికీ దేవుడు మంచి దీవెన ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి. ఒకరికొకరు మరి షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. God bless you.